ఇక్కడ స్థానికంగా ఒక ఇంజనీరింగ్ కాలేజీలో రెండో సంవత్సరం చదువుతున్న ఒక స్టూడెంట్ని పరిటాల గ్రామానికి చెందిన షేక్ హుస్సేన్ ఎలియాస్ పీసు అతను లవ్ పేరిట అమ్మాయిని అతని ఫ్రెండ్ సిద్ధు అనే అతని ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్ళి ఆ రూమ్లో పెట్టి అతను బయటికి వెళ్ళేటప్పుడు ఆ సిద్ధు ఆవిడపై అసాల్ట్ చేసినట్టుగా ఆ రిపోర్టుపై కంచికచర్ల పోలీస్ స్టేషన్లో కేసు కట్టడం, దర్యాప్తు చేస్తున్నాం. ముద్దాయిల్ని ఐడెంటిఫై చేశాం. సిద్ధు అనే అతను ప్రథమ ముద్దాయి, హుస్సేన్ లవరు రెండో ముద్దాయి, మూడో అతను వాళ్ళకి సహకరించిన చింతల ప్రభుదాసు, ముగ్గురిని అదుపులో తీసుకున్నాం.
సార్,
అది దర్యాప్తులో మీకు అవన్నీ చెప్తాను. వాళ్ళని అదుపులో తీసుకున్నాం. మిగతా వాళ్ళ గురించి పార్టీలు పెట్టి గాలింపు చర్యలు పెట్టి.
సార్, బ్లాక్మెయిలింగ్ ఎంతవరకు వాస్తవం సార్ ఇందులో?
అదే ఇప్పుడే కదా స్టార్ట్ చేసాము. అవన్నీ మనం వెరిఫై చేస్తే కానీ తెలియదు.